Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, సి అరవై సీనియర్ సిటిజన్లకు అరవై ఏళ్ళు దాటిన పైబడి వారిని అందరికీ కేంద్రం మరో భారీ గుడ్ న్యూస్. ఇక వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు చూసుకున్నట్లయితే పెన్షనర్లకు శుభవార్త, ఇరవై నుండి వంద శాతంకి అదనపు పెన్షన్. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు శుభవార్త ఇచ్చింది. మనకు కేంద్ర ప్రభుత్వం నుండి అయితే భారీ శుభవార్త వచ్చింది. పెన్షనర్ పెన్షన్లు మరియు పెన్షనర్ల సంక్షేమ శాఖ ఇటీవల ఎనభై సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వారికి అదనపు పెన్షన్ సదుపాయాన్ని పునరుద్ఘాటించింది. దీనికి సంబంధించి అధికారిక కార్యాలయ మెమరాండం కూడా జారీ చేయబడింది. ఎవరికి ఎంత అదనపు పెన్షన్ ఇస్తారు అని చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం అందించే కారుణ్య భత్యం అనే అదనపు పెన్షన్ వయసు ఆధారంగా ఈ కింది రేట్లలో అందించబడింది. ఎనభై నుండి ఎనభై ఐదు సంవత్సరాల వయసు గల ప్రాథమిక పెన్షన్ను ఇరవై శాతం అదనంగా, ఎనభై ఐదు నుండి తొంభై సంవత్సరాల ప్రాథమిక పెన్షన్పై ముప్పై శాతం అదనంగా, తొంభై నుండి తొంభై ఐదు సంవత్సరాల ప్రాథమిక పెన్షన్పై నలభై శాతంగా, తొంభై ఐదు నుండి వంద సంవత్సరాల ప్రాథమిక పెన్షన్పై యాభై శాతం అదనంగా అందించనుంది. ఇక వంద సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వంద శాతం అదనపు పెన్షన్ అందిస్తుంది. ఇంకా ఎనభై ఒక్క ఏళ్ళ పెన్షనర్లు తన ప్రాథమిక పెన్షన్లో అదనంగా ఇరవై శాతం పొందుతారు. తొంభై ఏళ్ళు పైబడిన వ్యక్తికి అదనపు యాభై శాతం అదనపు పెన్షన్ లభిస్తుంది. అదనపు పెన్షన్ ఎప్పుడు అమల్లోకి వస్తుందంటే పెన్షనర్లు ఎనభై ఏళ్ళు నిండిన మొదటి రోజు నుండి అదనపు పెన్షన్ చెల్లించబడుతుంది. ఉదాహరణకు ఏప్రిల్ పది పంతొమ్మిది వందల నలభై నాలుగున జన్మించిన పెన్షనరు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై శాతం అదనపు పెన్షన్ పొందడం ప్రారంభిస్తారు. ఇక ఇది స్వయం చాలకంగా లెక్కించబడుతుంది మరియు అందించబడుతుంది. ఇక పెన్షన్ పెంపునకు కొత్త ప్రాతిపదికన అరవై ఐదేళ్ల వయసులో అదనపు పెన్షన్, ఎనభై ఏళ్ల తర్వాత అదనపు పెన్షన్ పొందడం కష్టమని అరవై ఐదేళ్ల నుంచి పెన్షన్ పెంపుదల అందించాలని వివిధ పెన్షనర్ల సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక పార్లమెంటు కమిటీ సిఫార్సు అరవై ఐదు సంవత్సరాల వయసులో ఐదు శాతం అదనంగా, డెబ్బై ఏళ్ల వయసులో పది శాతం అదనంగా, డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో పదిహేను శాతం అదనంగా, ఎనభై ఏళ్ల వయసులో ఇరవై శాతం అదనంగా. అరవై ఐదు సంవత్సరాల వయసు నుండి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పెన్షన్ అందించాలని ప్రధాన డిమాండ్. ఈ కొత్త నియమం ఎప్పుడు అమల్లోకి వస్తుంది అని చూసుకున్నట్లయితే ప్రస్తుత పరిశీలనలో ఉన్న ఈ సిఫార్సుకు త్వరలో కేంద్ర ప్రభుత్వం నుండి ఆమోదం లభించే అవకాశం ఉంది. ఎనభై ఏళ్ళ పైబడిన వారికి పెన్షన్ పెరుగుదల ఇరవై శాతం నుండి అంద వంద శాతం వరకు ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు కేంద్ర కొత్త నియమాలు కూడా అధికారికంగా ప్రకటించబడతాయి. అరవై సంవత్సరాల వయసు పైబడిన నుండి పెన్షన్ను అమల్లో చేయాలని డిమాండ్. ఇక ప్రకట అరవై ఐదు సంవత్సరం ఈ పెన్షన్ పెంపుదల సీనియర్ సిటిజన్లకు ఆర్థిక భద్రత కల్పించడంలో భారీ ప్రయోజనం అయితే చేకూరుతుంది. ఇది ఫ్రెండ్స్, ఎనభై సంవత్సరాలు పైబడిన వారి పెన్షనర్లకు వచ్చిన గుడ్ న్యూస్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.